అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం వస్తుంది కదా, సో మనకి వంటలు కూడా చాలా ఈజీగా అయిపోవాలంటే ఈ కూర కారం పొడి చేసుకుని మనం రెడీగా ఉంచుకుందాము. దీనికోసం ఒక పాన్ పెట్టుకొని ఇది వేడయ్యాక ఇందులో ఆయిల్ అది ఏం వేయక్కర్లేదండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ ధనియాలు వేయాలి. సేమ్ ఇదే గ్లాస్ అండి అన్ని కొలతలకి కూడా. ఈ ధనియాలు వేగాక మనం దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాము. ఈ కూర కారం పొడి మనం రెడీగా చేసుకొని పెట్టుకుంటే మనకి వంటలు కూడా చాలా ఈజీగా అయిపోతాయండి. పోపు పెట్టి కూరలు వేసేసి ఇందులో ఈ పొడి వేసేయడమే. ధనియాలు కూడా వేగిపోయాయి చూసారు కదా. ఇప్పుడు బౌల్లో తీసాను. సేమ్ అదే గ్లాస్లో అర గ్లాసు మినపగుళ్ళు వేస్తున్నానండి. అన్నిటికీ కూడా ఇదే గ్లాసు. మీరు పెద్ద గ్లాస్ తీసుకున్నా ఏ గ్లాస్ తీసుకున్నా కూడా సేమ్ క్వాంటిటీ అండి అన్నీ కూడా. ఇవి కూడా బాగా వేయించేసి ఒక బౌల్లో తీసేసుకుందాము. ఈ కూర కారం పొడిలో నేను ఎప్పుడు కూడా వెల్లుల్లిపాయ వేయనండి. ఎందుకంటే పూజలు వ్రతాల టైంలో మళ్ళీ మనం చేసే వంటల్లో ఈ పొడి వేయడానికి అవ్వదు కదా, అందువల్ల వెల్లుల్లిపాయ మొత్తం మానేశాను నేను ఇందులో వేయడం. ఇప్పుడు సేమ్ గ్లాస్తో పావు గ్లాసు జీలకర్ర వేయించాలండి. చూస్తున్నారు కదా, అంతే. అన్నీ కూడా ఇదే కొలతలు. ఇది కూడా బాగా వేయించేయాలి. వేయించేసి ఇది కూడా మనం బౌల్లో తీసేసుకుందాము. సేమ్ మళ్ళీ అదే గ్లాస్తో ఇప్పుడు పావు గ్లాస్ జీలకర్ర తీసుకున్నాం కదా, ఈ పావు గ్లాస్కి పావు వంతు మెంతులు చూసారా. ఈ మెంతులు కూడా ఇందులో వేసి మనం వేయించేయాలి. వేయించేసి బౌల్లో వేసేద్దామండి. ఇవన్నీ చల్లారుతూ ఉంటాయి. ఇందులో శనగపప్పు కూడా వేయొచ్చండి, కానీ నేను ఎందుకు వేయనంటే పచ్చాల టైంలో అది కూడా ఈ శనగపప్పు తినకూడదు కదా, అందువల్ల ఇంక నేను మొత్తానికి శనగపప్పు కూడా మానేశాను నేను ఇందులో వేయడం. ఇప్పుడు ఇది కూడా వేగాక మనం బౌల్లో తీసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసి ఇందులో ఎండుమిర్చి వేయించేస్తున్నాను. ఒక 12 ఎండుమిర్చి అండి. సాల్ట్ ఎందుకు వేసానంటే మీకు ఘాటు రాదు, ఎండుమిర్చి ఘాటు, అందువల్ల. నేను ఎప్పుడు కూడా ఇదే కొలతలతో చేస్తానండి. ఒక నెల సరిపోతుంది. ఇంతకన్నా ఎక్కువ చేసుకున్నా కూడా అనవసరం, ఎప్పటికప్పుడు చేసుకుంటేనే మంచిది కదా. ఇప్పుడు కొంచెం వేగే కదా, ఇందులో పసుపు కూడా వేసేద్దాము, ఒక పావు స్పూన్ పసుపు. ఇవన్నీ కూడా మనం బౌల్లో వేసేసి చల్లారాక మనం మిక్స్ పట్టేయాలండి ఇవన్నీ కూడా. సరేనండి, నోట్ చేసుకోండి. నారాయణుడి 8వ అవతారము ఉరుక్రముడు. ఉరుక్రముని తల్లిదండ్రులు మేరు, నాభి. నారాయణుడి 9వ అవతారము పృథు చక్రవర్తి. నారాయణుడి 10వ అవతారము మత్స్యావతారము. నారాయణుడి 11వ అవతారము కూర్మావతారము. కూర్మావతారములో నారాయణుడు క్షీరసాగర మదనంలో మందర పర్వతమును తన వీపుపై మోసారండి. నారాయణుడి 12వ అవతారము ధన్వంతరి. ఈయన పాలసముద్రం నుండి అమృత కలశమును బయటకు తెచ్చారు. నారాయణుడి 13వ అవతారము మోహిని. మోహిని అవతారంలో దుష్టరాక్షసులను మోసగించి దేవతలకు అమృతం పంచారు నారాయణుడు.
సరేనండి, నోట్ చేసుకొని పిల్లలకి చెప్తూ ఉండండి. ఈ పొడి కూడా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కారం కావాలంటే ఇంకా బయట మిల్లు పట్టిన కారం అండి ఇది. ఓన్లీ ఎండుమిర్చి ఒకటే ఇది. ఇది ఒక కప్పు ఇందులో వేసి కలిపేయాలి మొత్తం అంతా కూడా. కలిపేసి ఒక గాజు సీసాలో మనం మూత పెట్టేసుకుంటే చాలా రోజులు వచ్చేస్తుందండి. ఇప్పుడు కార్తీక మాసం కూడా వస్తుంది కదా, సో మీరు ఇలా చేసేసుకొని పెట్టేసుకుంటే మనకి వంటకి చాలా ఈజీగా ఉంటుంది. ఏ కూరలోనైనా ఈ పొడి వేసేయచ్చండి. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి నచ్చితే లైక్ చేసి మీ గోదారమ్మని సపోర్ట్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తే మన వీడియో ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Thank you.